హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పల్లెటూరు ఎంత బాగుందో. పైగా వర్షం కూడా పడుతుందన్నమాట, చిన్నగా స్టార్ట్ అయ్యింది. ఇక్కడ చూసారా పచ్చని పైర్లు. ఇక్కడ మరి నల్లగా కనిపిస్తుంది కదా, ఇదేంటని అనుకుంటున్నారా?
ఈ వరిచేలు మరి ఇంకేదో కాదు, బ్రౌన్ రైస్ అనుకుంటున్నాను నేను. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి తప్పకుండాను.
ఇటు అటు గ్రీన్ కలర్లో ఉండి మధ్యలో ఇలా ఉంటే భలే అనిపిస్తుంది. దూరంగా కొండలు.
పల్లెటూరులో ఏముందిలే అనుకున్న వాళ్ళందరికీ కూడాను ఈ వీడియోనైతే చూపించండి ఖచ్చితంగాను. ఎక్కడికి కూడా వెళ్లకుండా ఇక్కడే ఉండాలి అనిపించేటట్టు ఉంది ఇక్కడ వాతావరణం అంతా కూడా, ఎటువంటి పొల్యూషన్ లేకుండా. మరి వింటున్నారా, గాలి అలా వీస్తూ ఉంటే అది వరిచేల మీదుగా వెళ్తే అవి సవ్వడి చేస్తూ తొలకరి చినుకు పడబోతుంది అని అర్థం చేసుకొని అవి ఎంత సంతోషంగా సవ్వడి చేస్తున్నాయో మీకు తెలుస్తుందా?